Hi friends, welcome to Aadhya Farms అండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ఉద్దేశం ఉద్దేశం ఏంటంటే ఇంక్యుబేటర్స్ బుక్ చేసుకుంటానికి చాలామంది కస్టమర్స్ అయితే కాల్స్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా కాదు, ఇదివరకు నుంచి కూడా చాలా రోజుల నుంచి చాలా నుంచి ఈ ఆన్లైన్ ఫ్రాడ్స్ అనేవి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సో దాని గురించి చాలామంది అయితే కనుక ఆలోచిస్తున్నారు. అలానే జెన్యున్గా ఇచ్చేటువంటి వాళ్ళ మీద కూడా ఎక్కువగా సందేహించాల్సి వస్తుంది. కాబట్టి నా వంతుగా మీకు ఇచ్చే సలహా ఏంటంటే, మీరు చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా నాకు సంబంధించి మా ఆద్య ఫార్మ్స్లో మీరు ఇంక్యుబేటర్ ఏదైనా కొనుగోలు చేయాలి అనే ఉద్దేశంతో కనుక మీరు ఉన్నట్లయితే కనుక, మీరు కొనేది చిన్న థర్మాకోల్ మిషన్ అయినా కానీ మీరు రండి, నేరుగా వచ్చి ఇక్కడ ఇంక్యుబేటర్లు అయితే రెడీగా ఉన్నాయి ఉన్నవి మీరు చూడండి. మీకు గనక క్వాలిటీ నచ్చితే చూసి ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకోండి అని ఎందుకంటున్నానంటే, డెలివరీలు ఇవ్వవలసిన వాళ్ళ కస్టమర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇంక్యుబేటర్స్ అయితే మీకు చూపించడం జరుగుతుందండి. అలానే ఇప్పటివరకు కూడా నేను యూట్యూబ్లో చాలా తక్కువ డెలివరీ అప్డేట్లు అనేది ఇవ్వడం జరిగింది. అంటే కొరియర్లో ఇచ్చినటువంటి కానీ, లేదంటే నవత ట్రాన్స్పోర్ట్లో ఇచ్చినటువంటి కానీ నేను మీకు ఎక్కువ శాతం నేను షేర్ చేయలేకపోయాను. ఎందుకంటే అవి ఫోటోగ్రాఫ్స్ మాత్రమే ఉంటాయి. ఇలానే పెద్ద మిషన్స్ ఏమైనా రెండు వందలు, మూడు వందలు, ఆరు వందల కెపాసిటీ ఇంక్యుబేటర్స్ ఏమన్నా ఉన్నట్లయితే కనుక అవి ఎక్కువ శాతం మనం ట్రైన్ నుంచి కానీ లేదా సెల్ఫ్ డెలివరీస్ కానీ చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ వీడియోస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అలానే మీలో చాలామందికి ఉన్నటువంటి భయాన్ని నేను పోగొట్టడానికి గల ఒకే ఒక్క సలహా మీకు ఇచ్చేది ఏంటంటే, మీరు కొనేది ఆరు వేల ఐదు వందల రూపాయల వస్తువు అయినా సరే దయచేసి ఎవరి దగ్గర కొనుగోలు చేద్దాం అనుకుంటున్నారో వెళ్ళి చూడండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ వాళ్ళకి తయారీ కేంద్రం ఉందా లేదా, అసలు నిజంగా జెన్యున్గా చేస్తున్నారా లేదా, ఇదివరకు జెన్యూ డెలివరీ రికార్డ్ ఏంటి, ఎన్ని డెలివరీలు అనేవి ప్రాపర్గా జెన్యున్గా చేస్తున్నారు, ఎంతమందికి అయితే కనుక డెలివరీలు కరెక్ట్గా ఇచ్చున్నారు. అట్ the same time యూట్యూబ్లో ఎంతోమంది నంబర్ ఆఫ్ సెల్లర్స్ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా కామెంట్స్ అనేది డిసేబుల్ చేసుకొని పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు నా ఒపీనియన్. కామెంట్ అనేది ఎనేబుల్ చేసుకొని ఏదన్నా మీకు ఇప్పుడు నేనున్నాను, ఏ ఒక్క కస్టమర్కైనా కనుక మనం డెలివరీ ఇవ్వకుండా అమౌంట్ తీసుకోవడం కానీ అలాంటివి కనుక ఏమైనా చేసినట్లయితే ఖచ్చితంగా ఆ కస్టమర్ అనేవాళ్ళు కామెంట్ రూపంలో రెస్పాండ్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి మోసాలను కూడా మీరు ప్రప్రథమంగా గుర్తించాల్సినటువంటి విషయం ఏదన్నా ఉంది అంటే కామెంట్. కామెంట్ అనేది ఖచ్చితంగా చూడండి. అది ధరలు ఒకటే కాదు, ఎవరన్నా కస్టమర్లు మా ద్వారా నష్టపోయి ఉన్నారా, అది ఏ రకంగా వస్తువు డెలివరీ ఇవ్వకోకుండా అని, లేదంటే హ్యాచింగ్ పరంగా కానీ ఏ రకంగా అయినా కానీ మేము మీకు అందుబాటులో లేకుండా ఉన్నామా, ఎంతవరకు మీరు కొనుగోలు చేయటం మా వద్ద మళ్ళీ కొత్తది కొనుగోలు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ ఒక్క వీడియో షేర్ చేద్దామనే ఉద్దేశంతోనే నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. కాకపోతే ఎక్కువగా కాల్స్ వస్తున్నాయి. కాకపోతే అందరికీ మైండ్లో ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, సార్ జెన్యూన్గా డెలివరీ వస్తుందా లేదా, లేకపోతే డబ్బులు ఇచ్చిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెడతారా అన్న ఆలోచనలో వెళ్ళిపోయారు చాలా వరకు కూడా. సో ఇది మేము దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లో ఏంటంటే ఇంకా ఆర్డర్ చేసే అవసరం కూడా లేకోకుండా చాలా వరకు కూడా రెడీగా ఉన్నటువంటి ఇంక్యుబేటర్సే సేల్ చేద్దామన్న ఆలోచనలో కూడా ఉన్నాము. ఆ ఉద్దేశంతో స్టార్టింగ్ వచ్చేసి ఇప్పుడు రెండు వందలు, మూడు వందలు, వంద కెపాసిటీ, అలాగే థర్మాకోల్ మిషన్స్ అనేవి అయితే రెడీగా ఉంచడం జరిగింది. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నేరుగా వచ్చి చూసుకొని కొనుగోలు చేసుకోండి. లేదు మీ టేస్ట్కి తగ్గట్టుగా ఏదన్నా కావాలి మిషన్ అని అనుకుంటే దానికి తగ్గట్టుగా మోడిఫికేషన్స్ చేసుకొని అయితే ఆర్డర్స్ చేసుకోండి. నమ్మకం పూర్తిగా కలిగిన తర్వాత మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోలో మనం వాడే కంట్రోలర్స్, సో వాటిలో ఉన్న స్పెసిఫికేషన్స్ ఏంటిదనేది డీటెయిల్గా మాట్లాడదామండి. ఓకేనా? Bye friends.